నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అండ్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం శ్రీనివాస్.
నమస్తే.
ఇప్పుడు ఎక్కడ చూసినా షర్మిల గారి స్పీచ్ హాట్ టాపిక్గా మారిపోతుంది. సో ఇంతవరకు ఒక డౌట్ ఉండింది, అసలు నిజంగానే ఎలా రియాక్ట్ అవుతారు, ఎలాంటి వ్యూహాలు పన్నుతారు, జగన్ గారి మీద నిజంగానే ఆపోజిట్గా నిలుచుకుంటున్నారా అంటే ప్రతి ఒక్కటి ప్రశ్నిస్తారా, షర్మిల గారు నోరు విప్పితే ఏమవుతుంది అనేది చాలా వరకు మనము చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఆల్రెడీ ఏమంటారు ఆ టైం వచ్చేసింది, తను గలం విప్పింది జగనన్న గారి మీద అంటే అర్థమైపోయింది. సో అమ్మ మీద ఒట్టేసి చెప్పు, అమ్మనే సాక్ష్యము, అలాగే పిల్లల మీద ఒట్టేసి చెప్పుకున్నాము, నిజంగానే నాకు అన్యాయం చేసావా లేదా అన్న ధోరణిలో వెళ్తోంది అనమాట. కొంతమంది టీడీపీ వాళ్ళు చూస్తే ఇది ఫ్యామిలీ డ్రామాగా ఉంది, పొలిటికల్ ఎజెండాగా లేదు అని కొంతమంది అంటున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అసలు షర్మిల గారి స్పీచ్ని, షర్మిల గారి కామెంట్స్ని ఎలా చూడొచ్చు అంటారు?
అన్యాయం, తనకు జరిగిన అన్యాయం, రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం, వైఎస్ అభిమానులకు జరిగినటువంటి అన్యాయం దానిపైన ప్రశ్నిస్తాను. ఎవరు? షర్మిల. నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా పర్వాలేదు, నా తండ్రి ఆశయాలు నిలబెడతాడు అనుకున్నాను. ఇది రాజన్న పాలన కాదు, రాజన్న పాలనకి జగన పాలనకి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది, నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది అంటూ షర్మిల ఏ వదిలిపెడతాను. జగన్మోహన్ రెడ్డి మొన్న ఎడ్యుకేషన్ సమ్మిట్లో ఏమన్నాడు? రాష్ట్రాన్ని విభజించినట్లే తన కుటుంబాన్ని కూడా సోనియా విభజిస్తోంది, చిచ్చు పెడుతోందంటే దాని మీద ఈమె ఫైర్ అయింది. ఏమని? చిచ్చు పెట్టింది నువ్వు, అమ్మతోడు దేవుడితోడు కూడా వేసినట్టుంది, పిల్లలతోడ.
పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు, నిజంగానే నాకు అన్యాయం చేసావా లేదా అన్నట్టు సవాల్ విసిరింది.
జనరల్గా అమ్మతోడు అని ఎవరు వేయరు, ఎందుకంటే అమ్మతోడు ఉంది, పిల్లలతోడు, మరి ప్రమాణానికి సిద్ధమా అంటే అర్థం అదే కదా.
అమ్మనే సాక్ష్యం. కరెక్ట్.
ఇప్పుడు విజయమ్మని వీళ్ళు బలి చేస్తున్నారు, అన్నా చెల్లి
అటు కొడుకుని వద్దనుకోలేదు, ఇటు కూతుర్ని దూరం చేసుకోలేని పరిస్థితి విజయమ్మ గారిని ఆ రోజు డెఫినెట్లీ
చంపేస్తున్నారు ఒక రకంగా విజయమ్మని. ఇద్దరి మధ్య నలిగిపోవటమే కదా.
మానసికంగా చంపేస్తున్నారు.
అప్పుడు ఈమె అమ్మతోడు అంటే మరి ఆమె చనిపోతుంది అన్నమాట. అబద్ధం చెప్పినా అనకూడదు కదా, అమ్మతోడు సాధారణంగా వెయ్యరు ఎవరు.
అయ్యయ్యో.
అలాంటిది మరి జరిగిన అన్యాయంలో తీవ్రత షర్మిలని అమ్మతోడేపిస్తోంది, పిల్లలతోడేపిస్తోంది, దేవుడి తోడేపిస్తోంది. అన్యాయం చేశానా లేదా అని చెప్పాల్సింది ఎవరు? జగన్.
జగన్ గారు.
ఆత్మసాక్షి అని ఒకటి ఉంటుంది, వాళ్ళ పేపర్ పేరు కూడా సాక్షే కదా. ఆయన సాక్షి పేపరు సాక్షి మీడియా పెట్టేసుకుని ఆత్మసాక్షిని కోల్పోతున్నాడా? ఇప్పుడు సజ్జలో ఎవరో కూడా మాట్లాడారు, ఏమని?
అవును, అసలు ఎవరు నువ్వు?
ఏం జరిగింది, ఏం జరిగింది ఆమెకు అన్యాయం, ఆమెకు అన్యాయం ఏం చేశారు అని సజ్జల మాట్లాడితే సత్రకాయ అన్నా చెల్లి తేల్చుకుంటారు కదా, మధ్యలో సత్రకాయ సజ్జలకి ఎందుకు
కరెక్ట్ అని చెప్పింది. సో నిజంగానే షర్మిల గారికి అన్యాయం జరిగిందా అంటే మీరేమంటారు బీయింగ్ అనలిస్ట్?
నేను కాదు, ప్రజలు అంటున్నారు, పార్టీ అంటోంది, వైఎస్ అభిమానులు కూడా అంటారు కదా.
Correct.
ఇప్పుడు ఆ కుటుంబంకి వీళ్ళిద్దరూ రెండు కళ్ళు, జగన్ ఒక కన్ను అయితే షర్మిల ఒక కన్ను కదా.
డెఫినెట్లీ.
మరి ఒక కంటి నిన్ను నీరు వచ్చినా అది మరి తప్పే కదా, అది బాధే కదా. ఇప్పుడు ఇవాళ షర్మిల కన్ను ఏడుస్తుంది, ఏంటి ఆస్తుల్లో అన్యాయమా, లేదు రాజకీయ వాటాలో అన్యాయమా? వాటాల పంపిణీలో విభేదాలే కదా ఇవాళ అన్నా చెల్లి రోడ్డు ఎక్కడానికి కారణం.
డెఫినెట్లీ.
చిచ్చు పెట్టింది ఎవరు అనేది ఇక్కడ ప్రశ్న.
ఓకే.
ఏది చిచ్చు పెట్టింది? అన్నయ్య చిచ్చు పెట్టాడని చెల్లి అంటోంది. కాదు, చెల్లి చిచ్చు పెట్టింది అంటలేదు అన్న, ఆ చిచ్చుని ఎవరి మీద, ఇంకోళ్ళ మీద, థర్డ్ పార్టీ మీద దోసేస్తున్నాడు, సోనియా మీద దోసేస్తున్నాడు.
కాంగ్రెస్ పార్టీ మీద తోస్తున్నారు అంతే కదా. కరెక్ట్. అది
అంటే ఏంటి, కొంచెం జగన్మోహన్ రెడ్డిలో ఒక రకమైనటువంటి తప్పించుకుపోయే ధోరణి, లేదు జారిపోయే మనస్తత్వం. డైరెక్ట్ అటాక్ ఎవరి మీద కనపడు, ఎవరు చేస్తున్నారు? షర్మిల డైరెక్ట్ అటాక్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్ అటాక్లోకి వెళ్తున్నాడు, థర్డ్ పార్టీ ద్వారా కొట్టాలని చూస్తున్నాడు.
ఓకే. ఓకే.
అంటే తప్పు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి అని తెలిసిపోతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు.
నువ్వు నిజంగా తప్పు చేయకపోతే నువ్వు డైరెక్ట్ అటాక్ దిగుతావు షర్మిల మీద.
అయితే ఒక
నువ్వు నాకు అన్యాయం చేశావు చెల్లి అని అడుగు, చెల్లి కనుక నీకు అన్యాయం చేస్తే.
కరెక్ట్.
కుటుంబంలో చిచ్చు అది మీ కుటుంబ సమస్య, మనకు సంబంధం లేదు, రాష్ట్రానికి సంబంధం లేదు, ప్రజలకు సంబంధం లేదు కదా. మీ కుటుంబంలో చిచ్చు అన్న పెట్టాడో చెల్లి పెట్టాడో మొత్తానికి తగలబడుద్ది. ఇది ఏది ఇప్పుడు అదే మీ చిచ్చు రాష్ట్రానికి చిచ్చు కాకూడదు, మీ చిచ్చు ప్రజల మధ్య చిచ్చు పెట్టకూడదు.
అంటే ఒకప్పుడు ఈ విషయం పక్కన పెట్టేసి ఇప్పుడు టీడీపీ గురించి మాట్లాడుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన తను గిఫ్ట్ పంపించడం జరిగింది. అక్కడ నుంచి thanks అని కూడా శుభాకాంక్షలు ఎక్స్చేంజ్ అనేది జరిగింది. సో అప్పుడు అందరూ అనుకున్నారు సపోర్టివ్గా ఉంటుందేమో టీడీపీ కానీ, బట్ ఇప్పుడు స్పీచెస్ అన్నిట్లో తను మాట్లాడిన ప్రతి మాటల్లో చూస్తే టీడీపీని కూడా ఏకి పారేస్తుంది. సో మొత్తానికి అన్ని పార్టీల మీద ఒక కైండ్ ఆఫ్ యుద్ధాన్నే ప్రకటించేసింది అని చెప్పొచ్చు. సో దీన్ని ఎలా చూస్తారు?
అంటే గిఫ్ట్లు ఇవ్వటం అనేది సహజం, గ్రీటింగ్స్ చెప్పుకోవటం అనేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబుకు చెప్తాడు ఏంటి ట్విట్టర్లో జన్మదిన శుభాకాంక్షలు, కాకపోతే జైల్లో వేసే పని అది వేరే విషయం.
కరెక్ట్. Yeah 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 okay.
అంటే అది ఇదేంటి పైకి జరిగేది, క్రిస్మస్ వచ్చింది కాబట్టి గిఫ్ట్లు పంపింది. అలాగే హెరిటేజ్ వాళ్ళు కూడా
అంటే ఎప్పుడూ పంపించలేదు కదా, ఈసారి పంపించడం దట్టు టీడీపీకి షర్మిల గారు అనేది కొంచెం ఆ రోజు.
ఆమె ఒక టీడీపీకే కాదు కదా, కేటీఆర్కి పంపింది, రేవంత్ రెడ్డికి పంపింది, అందరికీ పంపుతారు. మామూలుగా ఏంటంటే ఒక కంపెనీ ఉందనుకోమ్మా, హెరిటేజ్ ఉంది, అందరికీ పంపిస్తారు, వైసీపీ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి.
ఓకే. ఓకే. అదొక్కటి అంటే అప్పుడు టాక్ ఆఫ్ the town అయింది కాబట్టి ఆ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది.
ఊరికే అదేంటంటే అది ఒక మీడియా దాన్ని హైలైట్ చేసింది, ప్రజల్లోకి అది చర్చనీయాంశం అయింది. షర్మిల తెలుగుదేశాన్ని తిట్టడంలో వింత లేదు. తెలుగుదేశాన్ని తిట్టకపోతే వింత. ఎందుకంటే రాష్ట్రాన్ని ఇలా చేసిన దాంట్లో చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరి పాత్రలను ఆమె ప్రశ్నిస్తోంది.
అవును.
తెలుగుదేశాన్ని ఏమీ ఉపేక్షించటం లేదు. కాకపోతే తెలుగుదేశం ఏమీ దానికి స్పందించట్లా. ఇక్కడ ఉలికి పడుతోంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి శిబిరం ఉలికి పడుతోంది, ఎదురు దాడి చేస్తున్నారు, మంత్రులు చేస్తున్నారు, ఎమ్మెల్యేలతో తిట్టిస్తున్నారు, సలహాదారులతో తిట్టిస్తున్నారు. ఎవరిని తిట్టిస్తోంది?
డెఫినెట్లీ
రాజశేఖర రెడ్డి బిడ్డను. వీళ్ళు అసభ్య పోస్టులు పెడుతోంది ఎవరి మీద? రాజశేఖర రెడ్డి బిడ్డ మీద కొడుతున్నారు.
కరెక్ట్.
అది తప్పు కదా. ఇప్పుడు
సోషల్ మీడియాలో కూడా చాలా దారుణంగా మహిళ అని కూడా చూడకుండా చాలా దారుణమైన ప్రచారాలు అయితే స్టార్ట్ చేశారు. ఇందులో అంటే ఓకే నేను చేయించట్లేదు కార్యకర్తలు కానీ లేకపోతే వైసీపీ నాయకులు ఎవరో ఒకరు చేస్తున్నారు, నా పాత్ర ఏమీ లేదు అని ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో జగన్ గారు చెప్పినా అది వాస్తవం అంటారా? ఆయన కనుసైగలేందే ఇవన్నీ జరుగుతాయంటారా మీడియాలో?
వీళ్ళు షర్మిలను ఎంత టార్గెట్ చేస్తే షర్మిల ఇమేజ్ అంత పెరుగుతుంది. సేమ్ కేసీఆర్ చేసిన తప్పే జగన్మోహన్ రెడ్డి శిబిరం కూడా చేస్తుంది.
ఎస్.
ఆమె తెలంగాణలో పాదయాత్ర ఆమె దారిని ఆమె చేసుకుంటా పోతే ఏం ఉండేది కాదు. తిడితే తిట్టుద్ది, ఏముంది, తిట్టిన దానికి మనం కూడా తిడతాము. అలాంటిది ఆమె క్యారవాన్ని తగలబెట్టి, లేకపోతే ఆమె వాహనాలు బద్దలు కొట్టి అవన్నీ ట్రా
కొంచెం హైప్ని వీలే క్రియేట్ చేశారు ఆ టైంలో.
ఇమేజ్ పెంచారు.
కరెక్ట్.
జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు ఒక రకంగా వీళ్ళందరితో తిట్టించి, సజ్జలతో తిట్టించి ఏం చేస్తున్నాడు? షర్మిల ఇమేజ్ పెరుగుతోంది.
అవును.
షర్మిల ఇమేజ్ పెరిగితే డౌన్ అయ్యేది ఎవరి ఇమేజ్? అన్న ఇమేజే కదా.
డెఫినెట్లీ.
ఇప్పుడు నీ వాటా అటు మళ్ళుతుంది, నీ ఓట్లు అటు మళ్ళుతాయి, నీ ఆస్తి అటు పోద్ది. రాజకీయమే మీ ఆస్తి అయిపోయినప్పుడు నీ రాజకీయం ఇక తను ఆడుద్ది అనమాట.
కరెక్ట్.
ఏం జరుగుతోంది? సజ్జల ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? ఏం అన్యాయం జరిగిందమ్మా నీకంటాడు. అన్యాయం చేసినా అని అడుగు, ఎందుకు మీ చెల్లికి ఏం అన్యాయం చేశారండి అని మీ జగన్మోహన్ రెడ్డిని అడగగలవా? ఇప్పుడు కష్టపడ్డారు, నీలాంటి వాళ్ళు అందరూ కష్టపడ్డారు, మేమంతా కష్టపడ్డాం, కష్టపడిన వాళ్ళందరికీ పదవులు రావాలా అని అడుగుతున్నాడు. అంటే నీకు మాత్రం ఐదు లక్షల పోస్టు కావాలా, ప్రభుత్వ సలహాదారు పోస్టు?
అదే కదా, కరెక్ట్.
నీకు సలహాదారు పోస్ట్ ఇవ్వకపోతే మరి నువ్వు బాధపడేవాడివి కాదా?
నువ్వు ఈ టైంలో ఖండించేవాడివేమో, ఇప్పుడు నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలోనే చేరేవాడివేమో, చెప్పలేం కదా. డెఫినెట్లీ.
బాధితులు వాళ్ళ బాధను వ్యక్తం చేస్తారు. నువ్వు బాధితుడు కాదు కాబట్టి పక్క బాధితుడి బాధ నీకు ఆనందంగా ఉంది.
అర్థం కాదు. సో ఈ ఈ విషయంలో అంటే ఈ స్పీచ్లో ఇంకొక మాట కూడా అన్నాం, అసలు బీజేపీ అంటే బీ అంటే బాబు గారు, జే అంటే జగనన్న గారు, పి అంటే పవన్ కళ్యాణ్. సో దీన్ని ఎట్లా చూడాలంటారు? నిజంగానే బీజేపీ అంటే అంటే ఏదైనా బీజేపీ లాంగ్ రన్లో ఆలోచిస్తుంది, వ్యూహానికి ప్రతి వ్యూహం అసలు ఎవరు ఊహించని విధంగా చేస్తుంటుంది. సో అందుకే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది రెండు టర్మ్స్ నుంచి. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శ, వాళ్ళు కొత్తగా చేస్తున్న విమర్శ కాదు. గత ఏడాదిన్నరగా ఈ అబ్రివేషన్ కొత్తగా వదిలింది. షర్మిల కూడా దాన్ని తీసుకుంది. తులసిరెడ్డి గారు, రామకృష్ణ వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు, కాంగ్రెస్ రామకృష్ణ యాదవ్, బి అంటే అది, జే అంటే ఇది, పి అంటే అది, బాగా కలిసింది వాళ్ళకు కూడా బీజేపీ అబ్రివేషను.
అవును, Correct, definitely.
కాకపోతే అది ఇప్పుడు అంత శోభించదు.
సో అది వాస్తవం కాదంటారు.
అది రెండు వేల పద్నాలుగులో అయితే ఈ ముగ్గురు మధ్య అలయన్స్ ఉంది కాబట్టి ఇంకా ఇప్పుడు ఆ అలయన్స్ కాలా. రేపొద్దున బీజేపీ ప్రచారానికి వస్తుంది, వన్ నూట డెబ్బై ఐదు పోటీ చేసి మళ్ళా మోడీ నడ్డా చంద్రబాబుని తిట్టారనుకోండి, అప్పుడు బీజేపీ అబ్రివేషన్ నిలవదు కదా.
డెఫినెట్లీ.
షర్మిల వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు.
హోదా కోసం దీక్ష చేశావు, హోదా ఎందుకు తేలేదు అంది. చెప్పు, పలానందుకు తేలేకపోయానని వివరణ ఇవ్వాలి.
సో వీటన్నింటికి స్పందిస్తారా? ఎలక్షన్స్ ముందే స్పందించాలి డెఫినెట్లీ, ఎందుకంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి, కీలక టైం కాబట్టి ఇది. స్పందిస్తారా షర్మిల గారి క్వశ్చన్స్కి? నా ఆన్సర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇవ్వాలి కదా. రాజ్దీప్ సర్దేశాయ్ క్వశ్చన్లకు ఆన్సర్ ఇచ్చినప్పుడు ఎడ్యుకేషన్ సమ్మిట్లో మరి నీ చెల్లి నీ ఇంట్లో నుంచి ప్రశ్నిస్తున్నప్పుడు నువ్వెందుకు చెప్పవు అంటే, సర్దేశాయ్ అంటే అంత ఇష్టమా?
డెఫినెట్లీ.
ఆయన ఏదో నీ దగ్గర పెయిడ్ కాబట్టి ఐదు కోట్లకి సరిపోయే క్వశ్చన్లు ఆయన అడుగుతాడు కాబట్టి వానికి ఆన్సర్లు ఇస్తారు, దీనికి ఇవ్వరా?
కరెక్ట్.
మీరేంటి జాబ్ క్యాలెండర్ ఎందుకు వేయలేదు? జనవరికి వచ్చుద్దన్నా, ఐదు జనవరిలు అయిపోయాయి, ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చావు అని అడిగింది. వాస్తవికత ఉందా లేదా ఆమె వేసే ప్రశ్నల్లో?
స్పెషల్ స్టేటస్ గురించి కూడా చాలా ఘాటుగా తను స్పందించడం జరిగింది.
రియాలిటీ ఉంది కదా.
Yes, definitely.
ఇప్పుడు Same ఇప్పుడు ఏమంటుంది, మీరు చక్కగా ఇవ్వాల్సిన వివరణలు ఇవ్వండి. ఉక్కు ఫ్యాక్టరీ మీద మీ స్టాండ్ ఏంటో చెప్పండి, హోదా మీద మీ స్టాండ్ ఏంటో చెప్పండి, ఉద్యోగాల మీద చెప్పండి.
కరెక్ట్.
ఆమె దెబ్బకి ఆమె నోరు మూంచండి, అంతే తప్ప ఆమెను వ్యక్తిగతంగా ఆమె ఆమె ఇంటి పేరు మార్చేసి, ఆమె కులం పేరు మార్చేసి ఇలా అసభ్యంగా చేయటం అనేది అది తప్పనమాట. సేమ్ ఇదే ఎపిసోడ్ తెలంగాణలో ఆడింది.
అవును
ఏది? షర్మిల రేవంత్ని తిట్టింది, కేసీఆర్ని తిట్టింది, అందరినీ తిట్టి వదిలిపెట్టింది కదా.
అవును
అసలు తిట్టడమే ఆమె పని అనుకుంటా. తీసుకెళ్ళి ఆమె పొద్దున్నే వేప చెట్టు కింద కూర్చోబెడితే ఒకసారి అందరినీ తిట్టేస్తుంది, ఒక పని అయిపోద్ది. సేమ్ ఎపిసోడ్ తెలంగాణలో ఆడిందే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆడుతుంది.
అవును.
ఏంటి? జగన్ తిడుతుంది, చంద్రబాబుని తిడుతుంది, వైసీపీ, తెలుగుదేశం. ఇంకా పవన్ వైపే చూసినట్లేదు, రేపో ఎల్లుండి అది కూడా బీన్ అవుద్ది.
అదే నెక్స్ట్ క్వశ్చన్ అదే, పవన్ కళ్యాణ్ గారు మాత్రము తను టచ్ చేయడం లేదు, ఏమన్నా రీజన్స్ ఏమైనా కారణాలు ఉన్నాయా అని.
అంటే మొన్న పెళ్ళికి వచ్చాడు, చక్కగా పిల్లల్ని ఆశీర్వదించాడు కదా,
ఓకే, సో అందుకనే కొంచెం గ్యాప్ ఇచ్చిందంటారా?
కొంచెం బంధం పర్వాలేదు. అంటే ఒకటి ఏమి వదలదు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వదిలే వ్యక్తి కాదు.
ఓకే. అంటే ఒక షర్మిల గారనే కాదు, ఎవరిని ఎవరు వదలట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే కేవలం బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే అప్పట్లో వాళ్ళు కూడా తిట్టుకున్నారు. ఒకప్పట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టిగా స్పందించారు, ఈయన కూడా గట్టిగా స్పందించారు. బట్ చివరికి నిజంగానే మీరు అన్నట్టు షర్మిల గారు సంధించిన ప్రశ్నలన్నింటికీ జగన్ గారు సమాధానం చెప్తారో లేదో వేచి చూడాలి. Thank you so much.
నమస్తే.